నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. తెలంగాణలో అతిపెద్ద భూ స్కామ్, దీని వెనక ఓ మంత్రి హస్తం కూడా ఉంది అంటూ వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మరి రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేస్తోంది? ఇన్ని పదుల ఆ ఎకరాల భూములను స్వాధీనం చేసుకుంటున్న నిమ్మకు నీరెత్తనట్టు ఎందుకు వ్యవహరిస్తోంది? దేవాదాయ శాఖ భూములకు సంబంధించి అసలు ఏం జరుగుతోంది? పూర్తి అప్డేట్స్ ని పూర్తి ఆధారాలతో R voice ఈరోజు మీ ముందుకు తీసుకొస్తోంది. మీ అందరికీ తెలుసు, ఇటీవల రేవంత్ రెడ్డి ప్రభుత్వం హెచ్సియు భూములను స్వాధీనం చేసుకొని వాటిని అమ్ముకుంటే పదివేల కోట్ల రూపాయలు ఖజానాకు చేరతాయని అంచనా వేశారు. ఆలోచన మంచిదేమో, కానీ దీనిపై వ్యతిరేకత రావడంతో ప్రభుత్వం వెనక్కి తగ్గింది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలా అడవులపై కాకుండా నగరంలో అన్యాక్రాంతమైన భూములపై దృష్టి సారిస్తే అదే మొత్తం నిధులు సమకూరే అవకాశం ఉంటుంది. ఏ పార్టీకి కాలేజ్ భూములను ఆక్రమిద్దామా, లేకపోతే అక్కడ ఓల్డ్ సిటీ భూములను ఆక్రమిద్దామా, ప్రజా ప్రయోజనాలకు అని చెప్పి వాటిని అమ్మేసి నిధులు చేకూర్చుకుందామా అని చూడకుండా ఎక్కడైతే భూములు అన్యాక్రాంతమవుతున్నాయో, ఎక్కడైతే భూ భూములను ఆక్రమించేస్తున్నారో అక్కడ గనక ఖచ్చితంగా దృష్టి సారిస్తే తెలంగాణకు అంతకు మించి నిధులు సమకూరే అవకాశం ఉంటుంది. కానీ ఆ విషయాన్ని ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇంత ఘనం చెప్పడానికి కారణం ఉంది. రంగారెడ్డి జిల్లా కొండాపూర్లో మొత్తం డెబ్బై ఎకరాల భూమి అక్రమార్కులకు సొంతమైంది. దీనికి సంబంధించిన పూర్తి ఆధారాలు, ఎవిడెన్సెస్ తో R voice ఈ వీడియోని చేస్తోంది. దీని విలువ వేల కోట్ల పైమాటే ఉంటుంది. దీన్ని సొంతం చేసుకునేందుకు అక్రమార్కులు ఎంతో తాపత్రయపడ్డారు. ఒక్కసారి ఈ భూమిపై దృష్టి సారిస్తే ప్రభుత్వ ఖజానాలో కాసుల వర్షం కురిసే అవకాశం ఉంటుంది. ఈ భూమి వ్యవహారం ఏంటి, అసలు దీని వెనక ఉన్న మంత్రి ఎవరు? ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ మీకు అందిస్తాం. రంగారెడ్డి జిల్లా కొండాపూర్ గ్రామంలోని మొత్తం డెబ్బై ఎకరాల భూమి ఆక్రమణలకు సొంతమైంది. కర్నూలుకు చెందిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా సెంట్రల్ ట్రస్ట్ కు భక్తులిచ్చిన భూమి, ఆ విరాళాల ద్వారా వచ్చిన డబ్బులతో కొనుగోలు చేసిన భూమి ఇది. ఇది అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కింద ఉన్న భూమి. దీన్ని విక్రయించకూడదన్న నిబ నిబంధనలు ఉన్నాయి. ట్రస్ట్ కాబట్టి కామన్ గుడ్ ఫెయిత్ కింద పొందిన భూమి తీరా చూస్తే ఇప్పుడు బినామీల చేతుల్లోకి చేరింది. వేల కోట్ల రూపాయల భూ కుంభకోణానికి కారణమైంది. దీనికి సంబంధించి కూడా చాలా క్లియర్ గా డాక్యుమెంట్స్ చూపిస్తున్నాం. ఇదే ఏదైనా ట్రస్ట్ కి ఒక భూమిని ఇస్తే ఖచ్చితంగా దానికి అమ్మకానికి లేదు. కానీ ఇప్పుడు ఈ భూమి కొందరు బినామీల చేతుల్లోకి వెళ్ళింది, వేల కోట్ల కుంభకోణానికి కారణమైంది. మరి ఇవి రాత్రికి రాత్రి ఆ ధరణి పోర్టల్లోకి ఎలా వస్తున్నాయి, ఎలా మారిపోతున్నాయి, వీటి మీద ప్రభుత్వం ఎందుకు దృష్టి సారించట్లేదు, రెవెన్యూ మంత్రికి ఎందుకు అంటే రెవెన్యూ మంత్రినే నియమించలేదు, మరి ఇది చూసుకుంటున్న ముఖ్యమంత్రికి ఇలాంటివి ఎందుకు చేరట్లేదు? ఆ ల్యాండ్ కి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్స్ R voice చేతిలో ఉన్నాయి. చాలా క్లియర్ గా స్క్రీన్ మీద కూడా మీకు చూపిస్తూ ఉంటాం, చూడండి. రెండు వేల సంవత్సరంలో మొదలైంది కదా. ఆ గత ప్రభుత్వం ఉన్న సమయంలో కూడా ఈ భూమిని నొక్కేందుకు ప్రయత్నించినా అది జరగలేదు. కానీ రెండు వేల ఇరవై మూడు మే నెలలో ఉన్నట్టుండి ఈ భూమి బినామీల చేతుల్లోకి వెళ్ళింది. ఇది ట్రస్ట్ నుంచి బినామీల చేతుల్లోకి లాక్కోవడానికి చాలా ప్రయత్నాలు చేసినా జరగలేదు. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు, సడన్ గా రెండు వేల ఇరవై మూడులో ఈ భూమి అక్రమార్కుల చేతుల్లోకి, బినామీల చేతుల్లోకి వెళ్ళింది. ప్రభుత్వం జారీ చేసిన జీవోతోనే ఈ భూమి అప్పనంగా ఇతరుల చేతుల్లోకి మారింది. వెరసి ప్రభుత్వ ఖజానాకు సుమారు మూడు వేల కోట్ల నష్టం వాటిల్లిందని అంచనా కూడా వేస్తున్నారు. ఓవైపు ప్రభుత్వ ఖజానాను నింపుకోవడం కోసం హెచ్సియు భూములను అమ్మాలని ప్రయత్నించిన ప్రభుత్వానికి ఈ అన్యాక్రాంతమైన విలువైన భూములు కనిపించకపోవడం శోచనీయమనే చెప్పొచ్చు. అసలు ఈ భూ స్కామ్ లో ఏం జరిగింది అనుకుంటున్నారా? ఈ భూమిని ఎవరు దక్కించుకున్నారు అనే విషయాన్ని, ప్రభుత్వాన్ని ఎలా మోసం చేయగలిగారు అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో మీకు చెప్తా. ఈ భూ కుంభకోణం గురించి తెలియాలంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్కడికి వెళ్ళాలి మనం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగిందన్న దాని నుంచి రావాల్సిందే. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం కొండాపూర్ గ్రామంలో ఎనభై ఐదు ఎకరాల ముప్పై రెండు గుంటల భూమి రైతులకు చెందింది. ఈ భూమిని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కర్నూలుకు చెందిన శ్రీ భగవాన్ ఆ శ్రీ సత్యసాయి బాబా ట్రస్ట్ కి ఆ ఈ భూమిని కేటాయించింది గవర్నమెంట్. దాన్ని కొనుగోలు చేసింది. ఈ కొనుగోలులోనే కాస్తంత తిరకాసు ఉంది. ఇక్కడే ఈ భూమి అన్యాక్రాంతం అవ్వడానికి, అప్పనంగా దొబ్బేయడానికి కారణమైంది. ఈ భూమి అర్బన్ ల్యాండ్ సీలింగ్ పరిధిలోకి వస్తుంది. దీంతో అక్కడి భూములను కొనుగోలు చేయాలంటే ప్రత్యేక అనుమతి ఉండాలి. అర్బన్ ల్యాండ్ స్కీమ్ కింద ఏవైతే వస్తాయో వాటిని కొనాలి అంటే ఖచ్చితంగా కొన్ని అనుమతులు ఉండాలి. కానీ సత్యసాయిబాబా ట్రస్ట్ కాబట్టి జనరల్ పవర్ ఆఫ్ అటార్నీని ఉపయోగించి ఈ ల్యాండ్ విక్రయం జరిగింది. అయితే జీపీఏ కింద విక్రయించిన భూములను ఇతరులకు అమ్ముకోవడానికి వీలుండదు. ఆయా సంస్థలకు కామన్ గుడ్ ఫెయిత్ కింద ఈ భూములను ఆ అనుమతి ఉంటుంది. ఒకవేళ అలా కాని పక్షంలో ఆ భూమిని ప్రభుత్వమే స్వాధీనం చేసుకుంటుంది. కానీ సత్యసాయి ట్రస్ట్ కొనుగోలు చేసిన భూమిని రెండేళ్లు తిరగకుండానే రెండు వేల సంవత్సరంలో agreement of sale cum G P A ద్వారా మైసర్స్ భూపతి అసోసియేషన్స్ తో అసోసియేట్స్ తో ఒప్పందం కుదుర్చుకుంది. అంటే ఈ భూమిని అమ్ముతామన్నట్లు ఒప్పందం జరిగింది. ఇక్కడ భూ కుంభకోణానికి మొదటి బీజం పడింది. ఈ భూపతి అసోసియేట్స్ బాలస్థాయి ట్రస్ట్ సంయుక్తంగా నూజివీడు సీడ్స్ లిమిటెడ్ కి చెందిన మండవ ప్రభాకర్ రావుతో మరోసారి అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ఒప్పందం కుదుర్చుకుంది. అయితే ఈ భూమి అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు కిందికి వస్తుంది కాబట్టి ఈ భూముల అమ్మకానికి ఆ శాఖ నుంచి అనుమతి తీసుకోవాలి. అప్పుడే అమ్మడానికి అవకాశం లభిస్తుంది. అందుకుగాను రెండు వేల ఐదులో అర్బన్ ల్యాండ్ సీలింగ్ ప్రత్యేక అధికారికి అర్జీ పెట్టుకోగా దానిపై విచారణ జరిపి భూ లావాదేవీలను, డాక్యుమెంట్లను రద్దు చేశారు. రెండు వేల ఐదులో అర్జీ పెట్టుకుంటే లావాదేవీలతో పాటు డాక్యుమెంట్స్ కూడా రద్దు చేశారు. ఈ క్రయ విక్రయాలు చెల్లవని తెలిపారు. యుఎల్సి యాక్ట్ ప్రకారం రైటనబుల్ ల్యాండ్ కింద భూ హక్కుదారులైన ట్రస్ట్, భూపతి అసోసియేట్స్, నూజివీడు సీడ్స్ కి ఒక్కొక్కరికి ఐదు నుంచి ఐదు ఎకరాల పది గుంటల చొప్పున ముగ్గురికి పదిహేను ఎకరాల ముప్పై గుంటలు అప్పగించింది. దీనికి సంబంధించి కూడా నేను చాలా క్లియర్ కట్ గా మీకు చూపిస్తాను, ఎలా ఇచ్చింది, ఏం జరిగింది, ఏ ఏ సర్వే నెంబర్లో ఇచ్చింది. One nought four by one, one nought four by two, one nought five, one nought six, one nought seven, one nought eight. ఈ మొత్తం ఎనభై ఐదు పాయింట్ ముప్పై రెండు గుంటలు ఉంది. దీనికి సంబంధించి ఎవరి ఆధారాలతోనే మనం ఈ వీడియోని ప్లే చేస్తున్నాం. అయితే ఇది పదిహేను ఎకరాల ముప్పై గుంటలు ఇచ్చిన తర్వాత ఇక్కడ డెబ్బై ఎకరాల మిగులు భూమి ఉంది. ఇది రెండు వేల ఐదు ఆగస్టు పదహారవ తేదీన ఆదేశాలు జారీ చేశారు దీనికి సంబంధించి. అయితే ఇక్కడ భూపతి అసోసియేట్స్ కు ఓ సౌలభ్యం ఉంది. రెండు వేల రెండు జూలై ఇరవై తొమ్మిదిన విడుదల చేసిన జీవో నెంబర్ నాలుగు వందల యాభై ఐదు ప్రకారం మిగులు భూమి నుంచి section twenty three of land ceiling act పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ప్రకారం దరఖాస్తు చేసుకునేందుకు వెసులుబాటు ఉంది. ఇలా చేసుకుంటే యుఎల్సి యాక్ట్ ప్రకారం మూడు వేల స్క్వేర్ మీటర్స్ ఆ సంస్థకు చెందుతాయి. మిగిలిన అరవై తొమ్మిది ఎకరాల పది గుంటల భూమి మాత్రం ప్రభుత్వానికే చెందుతుంది. అయితే ఇక్కడ Bhupathi associates company, Saibaba trust రెండు కుమ్మక్కై తాము కొనుగోలు చేసిన భూమిని రెగ్యులరైజ్ చేయాలని రెండు వేల ఐదు సెప్టెంబర్లో అర్బన్ ల్యాండ్ సీలింగ్ విభాగానికి అర్జీ పెట్టుకుంది. చారిటబుల్ ట్రస్ట్ కాబట్టి సెక్షన్ ఇరవై మూడు బార్ ఫోర్ ప్రకారం జీవో నెంబర్ రెండు వేల అరవై ఐదును విడుదల చేసింది ప్రభుత్వం. దీని ప్రకారం నలభై రెండు ఎకరాల మూడు గుంటలను రెగ్యులరైజ్ చేసి మిగిలిన ఇరవై ఎనిమిది ఎకరాలను మాత్రమే ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఆ తర్వాత ఈ నలభై రెండు ఎకరాలను బాలసాయి ట్రస్ట్ అమ్ముకోవడానికి వెసులుబాటు ఇవ్వమని దేవాదాయ శాఖకు ఓ మంత్రి ద్వారా దేవాదాయ శాఖకు ఓ మంత్రి ద్వారా రెండు వేల ఆరు మార్చి పదిహేడవ తేదీన అర్జీ పెట్టుకుంది. అంటే బాలసాయి ట్రస్ట్ కు గనక ఈ వెసులుబాటు కల్పిస్తే ఈ భూమిని తిరిగి భూపతి అసోసియేట్స్ కే విక్రయించేలా చేసుకోవచ్చు. ఎంత పకడ్బందీ ప్లాన్ వేశారు Balasai trust and Bhupathi associates అనేది ఇక్కడ చాలా క్లియర్ గా అర్థమవుతుంది. దీంతో నలభై రెండు ఎకరాలను నొక్కేయొచ్చునని ప్లాన్ వేశారు. కానీ ఈ అర్జీని నాటి దేవాదాయ శాఖ కార్యదర్శి పరిశీలించి బాలసాయి ట్రస్ట్ భూముల అమ్మకాన్ని క్యాన్సిల్ చేసేలా చర్యలు తీసుకోవాలని ఎండోమెంట్ కమిషనర్ కు లేఖ కూడా రాశారు.
దీంతో భూపతి అసోసియేట్స్ ప్లాన్ అంతా బుగ్గిపాలైంది. ఇది జరిగిన మూడేళ్లకు మైసర్స్ భూపతి అసోసియేట్స్ ను నూజివీడు సీడ్స్ లిమిటెడ్ కి చెందిన మండవ ప్రభాకర్ రావు టేకోవర్ చేశారు. ఆ తర్వాత ఈ భూమిని తాము రెండు వేల సంవత్సరంలో కొనుగోలు చేశామని, అలాంటప్పుడు బాలసాయి ట్రస్ట్ కు రెగ్యులరైజ్ చేయడం అక్రమమని, ఆ భూమిని తమకే రెగ్యులరైజ్ చేయాలని రెండు వేల ఎనిమిది ఫిబ్రవరి పదవ తేదీన అర్జీ పెట్టుకుంది. ఆ తర్వాత ఈ వివాదం కొన్నేళ్లు మరుగున పడింది. కానీ ఉన్నట్టుండి రెండు వేల ఇరవై మూడు మే ఐదవ తేదీన మళ్లీ ఈ వివాదం తెరపైకి వచ్చింది. వివిధ విభాగాల నుంచి సమాచారం తీసుకున్న ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్ ఈ క్రయ విక్రయాలపై విచారణ జరిపి తగిన యాక్షన్ తీసుకోవాలని చీఫ్ కమిషనర్ ఆఫ్ ల్యాండ్ రెవెన్యూతో పాటు రంగారెడ్డి జిల్లా కలెక్టర్లకు లేఖ రాశారు. అయితే వారి నుంచి ఎలాంటి సిఫారసులు అందాయో తెలియదు. కానీ ఆ మరునాడే అంటే మే ఆరవ తేదీన మే ఆరవ తేదీన దీనికి సంబంధించి భూపతి అసోసియేట్స్ కి అనుకూలంగా వారు కోరుకున్నట్లే బాలసాయి ట్రస్ట్ కు రెగ్యులరైజ్ చేసిన నలభై రెండు ఎకరాల మూడు గుంటలను రద్దు చేసి అదే భూమిని భూపతి అసోసియేట్స్ కి రెగ్యులరైజ్ చేస్తూ జీవో నెంబర్ రెండు వేల అరవై ఐదును సరిచేస్తూ జీవో నెంబర్ నలభై ఐదును విడుదల చేశారు నవీన్ మిట్టల్. ఇక్కడే అతిపెద్ద భూ కుంభకోణం వెలుగు చూస్తుంది, అనేక ప్రశ్నలకు తావిస్తోంది. అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కింద కేవలం మూడు వేల స్క్వేర్ మీటర్స్ మాత్రమే చెందించాల్సిన భూపతి అసోసియేట్స్ కి నలభై రెండు పాయింట్ సున్నా మూడు ఎకరాల భూమి ఎలా దక్కింది? ఈ కేటాయింపుల కోసం రాత్రికి రాత్రే ధరణి పోర్టల్లో భూపతి అసోసియేట్స్ కు భూమి ఎలా బదిలీ అయింది? అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కింద ఉన్న భూమిని ట్రస్ట్ కు కేటాయించినప్పుడు వాటిని కామన్ గుడ్ ఫెయిత్ కోసం ఉపయోగించాలి. అలా లేని పక్షంలో ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. కానీ నలభై రెండు ఎకరాల భూమి మాత్రం భూపతి అసోసియేట్స్ కి ఎలా చేరింది? ప్రస్తుతం ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఇరవై ఏడు ఎకరాల భూమి కూడా ఇతరుల స్వాధీనంలో ఉన్నట్టు తెలుస్తోంది. దీనివల్ల కూడా ఖజానాకు ఒక్క రూపాయి చేరడం లేదు. అందులోనూ ఈ మొత్తం వ్యవహారంలో ప్రభుత్వానికి స్టాంప్ డ్యూటీ కింద కూడా నయా పైసా ముట్టలేదు. హైదరాబాద్ లో అత్యంత ఖరీదైన భూములను బదిలీ చేసిన ఒక్క రూపాయి ప్రభుత్వానికి చేరకపోవడం ఏంటి? ప్రభుత్వం భూపతి అసోసియేట్స్ కి కేటాయించిన నలభై రెండు పాయింట్ సున్నా మూడు ఎకరాలతో పాటు ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఇరవై ఏడు ఎకరాల ల్యాండ్ విలువ దాదాపు ఏడు వేల కోట్లు ఉండొచ్చునని అంచనా. మరి దీనిపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం దృష్టి సారించకపోవడానికి కారణం ఏంటి? ప్రభుత్వ ఖజానా కోసం హెచ్సియు భూములను స్వాధీనం చేసుకోవాలని ఆలోచించారే కానీ అంతకంటే ముందు ఇలాంటి అన్యాక్రాంతమైన భూముల విషయంలో దృష్టి సారించాలి అని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు ఆలోచించలేదు? హెచ్సియు భూములను అమ్మితే పదివేల కోట్ల రూపాయలు వస్తాయని ప్రభుత్వం అంచనా వేసింది. కానీ ఇక్కడ వివాదం ఉన్న భూమిని సరిగ్గా స్వాధీనం చేసుకుంటే ఏడు వేల కోట్ల భూములను స్వాధీనం చేసుకోవచ్చు. ఇప్పటికే నగరంలో అన్యాక్రాంతమైన భూములను తిరిగి స్వాధీనం చేసుకుంటామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెబుతున్న వేళ ఈ భూమిపై కూడా దృష్టి సారించాలని అనేక మంది కోరుతున్నారు. మరి ఎందుకు దృష్టి సారించలేదు? అసలు ఆ మంత్రి ఎవరు?
ఈరోజు ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకులు కొంతమంది తమ స్వార్థం కోసం ఇలా ట్రస్టుల రూపంలో, సంస్థల రూపంలో ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతూ భూములను అన్యాక్రాంతం చేసుకుంటూ భూములను ఆక్రమించుకుంటూ ఉంటుంటే ప్రభుత్వం ఎందుకు నోరు మెదపడం లేదు? తెలంగాణలో ఈ రోజు హైడ్రా ద్వారా పేదోడిలో లేకపోతే చెరువుల్లో ఉన్న భూములో కాదు, ఇలా అన్యాక్రాంతమై ఆక్రమించుకొని ప్రభుత్వ ఖజానాకు అతిపెద్ద గండి కొట్టిన అనేక అక్రమార్కుల భూములను ఆక్రమించుకోవాల్సిన అవసరం ఉంది. దీని వెనక ఉన్న మంత్రిపై సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం అంతకంటే ఉంది. అవునంటారా కాదంటారా? ఏదేమైనా కానీ తెలంగాణలో మింగ మెతుకు లేదు మీసాలకు సంపంగి నూనె అన్నట్టు ప్రభుత్వం వ్యవహరిస్తున్నా ప్రజలు గమనిస్తున్నారనే విషయాన్ని మర్చిపోయి ఇలా అందరికాడికి ఈ ఐదేళ్లు దోచేసుకుందాం అని ఆలోచించే వారికి వత్తాసు పలుకుతున్న నాయకులకు చరమ గీతం పాడాలి. వారిపై ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి. ఇలాంటి భూములను వెంటనే స్వాధీనపరచుకోవాలి. మరి మీరేమంటారు? నేను చెప్పిన మాటల్లో నిజం ఉందా లేదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మా ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది అనే విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ వైరల్ గా మారాలన్నా, వ్యూవర్షిప్ రావాలన్నా, మేము బ్రేక్ ఈవెన్ కి వెళ్ళాలి అనుకున్నా మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థికంగా are voice కి చేయూతనందించండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఆర్థికంగా ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా ఆ ఛానల్ని ఆపాలని కానీ, లేకపోతే ముందుకు వెళ్లకుండా ఆ పైసలకు కక్కుర్తిపడి కొంతమంది ఇచ్చే వీడియోలను చేయాలని కానీ మేము అనుకోవట్లేదు. నిర్భయంగా నిజాలను చెప్పాలి అనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేసాం. అలాగే అడుగులు ముందుకేస్తున్నాం. మీరు చేసే ప్రతి చిన్న ఆర్థిక సహాయం కూడా మా ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.